అధ్యక్ష నేను నేను వాళ్ళ అడక ముందే వాళ్ళ అడక ముందే రెస్పాండ్ అయ్యాను అధ్యక్ష వాళ్ళ అడక ముందే రెస్పాండ్ అయ్యాను ఈరోజు రెడీగా ఉన్నాము ఈ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ప్రభుత్వానికి కూడా అవసరము యూరియా కానీ వ్యవసాయ ఉత్పత్తుల మీద కానీ ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకుంది ఏ విధంగా ఈ రాష్ట్రంలో రైతులకు ఆదుకుందనే విషయం చెల్లవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి మీకు ముందుగా చెప్పాను అధ్యక్ష మీరు ఎప్పుడు సమయం ఇస్తేప్పుడు చర్చించడానికి డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను కూర్చోండి కూర్చోండి ఇది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష ప్రత్యేకమైన పరిస్థితుల్లో మంత్రి గారు మేము తయారుగా ఉంది ప్రభుత్వం చర్చ తయారుగా ఉన్నప్పుడు ఇప్పుడు చర్చించవచ్చు కదా బిజినెస్ అంతా పోస్ట్ పోన్ చేసి చర్చ చర్చ ఎందుకు మళ్ళీ దానికి రేపు ఇల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు మాకు వీరే కావాలి కావాలి పంట పండాలి పది కాల పడి చల్లగా ఉండాలి అని కోరుకుంటున్నారు అందుకే మేము అడుగుతున్నాం తప్ప మాకేమి ప్రత్యేక మీద కాదు అది ఇష్ట మంత్రి గారు చెప్పారు కదా మాట్లాడు మేము తయారుగా ఉన్నాము ప్రభుత్వం తయారుగా ఉందని ఆయన వద్దని చెప్పారు కదా మా మంత్రి గారు చెప్పారు కదా చెప్పారు ఏ రోజు రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు ఈరోజు ఎజెండా కూడా ఉంది నేనేం పారిపోవటం లేదు ప్రభుత్వం పారిపోవటం ఈ చర్చ జరగాలి వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి గత ప్రభుత్వాలు ఏం చేశాయి ఈ ప్రభుత్వం ఏం చేసింది ఎందుకు ఈ సమస్య వచ్చింది ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి రైతాంగానికి తెలియచేయవలసినటువంటి బాధ్యత బాధ్యత గల ప్రభుత్వంగా మా మీద ఉంది మేము సిద్ధంగా ఉన్నాము అయిన తర్వాత బీఏసీ మీటింగ్ పెడతారు మీరు సమయం ఇవ్వండి స్టేట్మెంట్ ఇవ్వమంటే స్టేట్మెంట్ ఇస్తాను ఒకవేళ డిస్కషన్ పెడితే డిస్కషన్ మీకు సమాధానం చెప్తాను వాస్తవాలు రైతులకు తెలియచేయాలి యూరియా సమస్య యూరియా వాడకం దాని పరిస్థితులన్నీ రైతులకు అవగాహన కూడా రావాలి ఈ సభ ద్వారా చెప్తే రైతులకు కనీసం అవగాహన వస్తుందని భావిస్తున్నాను నేను అన్నింటికీ సిద్ధంగా ఉన్నాను ఈ సంవత్సరం పద్నాలుగు మాసాలు ఈ రాష్ట్రంలో పంటలకి ధరలు కానీ ధరలు వచ్చేటప్పుడు ధరలు పడిపోయేటప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంది ఎంత సహాయం అన్ని చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నాను మీరు సమయం కేటాయించమని చెప్తున్నాను కూర్చోండి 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 మా సబ్మిషన్ ఏంటంటే రైతాంగం తరఫున ఇంత మా అచ్చెనాయుడు గారు మంత్రి గారు వచ్చి సుదీర్ఘమైన అంశాలు చెప్తున్నారు కదా అదే చెప్పనండి చర్చలో అదే చెప్పనండి మరి ఇంకెందుకు చర్చలో చెప్పనండి మళ్ళీ రేపు వరకు రేపు వరకు ఎందుకు వాయిదా దేనికి అవసరం ఏంటి నిర్ణయం అడిగిన దానికి సమస్య రైతులు అంతా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష బయటేమి అధ్యక్ష ఇది రాజకీయ ఉద్దేశం కాదు అధ్యక్ష గత ఐదు సంవత్సరాలు ఆయన చెప్పడం అధ్యక్ష గత ఐదు సంవత్సరాలు ఎక్కడనే ధర్నాలు జరిగే అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఎక్కడ క్యూలు ఉన్నాయి అధ్యక్ష ఐదు సంవత్సరాలు వచ్చిందా అధ్యక్ష ఎందుకు వచ్చినప్పుడు ప్రభుత్వం మీరు ఏం కావాలంటే అది పెడదాం ఉమారెడ్డి గారు ప్లీజ్ కూర్చో ఉమారెడ్డి గారు ఉమారెడ్డి గారు మా ప్లీజ్ కూర్చోండి దయచేసి కూర్చోండి కూర్చోం ఎల్ఓపి గారు మీ సభ్యులు కూర్చోబెట్టి సార్ ప్రత్యేకంగా యూరియా అప్లికేషన్ టు ప్లాంట్ ఇది టైం ఉండే అధ్యక్ష యూరియా తీసుకొచ్చిన తర్వాత దాన్ని వేయాలి పలాని రోజులోగా అని అంటే రేపు మీరు చెప్పేదంతా రేపు డిస్కషన్ చెప్దా మీరు రేపు డిస్కషన్ చెప్దాం ఆ రోజులోగా

గతంలో ఎప్పుడు లేదు సార్ ఇవాళ ఎందుకంటే ఏరియా పెరిగింది సార్ రేపు డిస్కషన్ పెడదాం డిస్కషన్ లో మీరు అంతా మాట్లాడదు మీరు మాట్లాడుతున్నారు రేపు పొద్దున మాట్లాడదు కూర్చోండి ఇంకా లేదు లేదు దయచేసి కూర్చో ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి గారు రేపు డిస్కషన్ లో మాట్లాడొచ్చు అన్ని ప్రభుత్వం ప్రభుత్వం ఒప్పుకుంది కదా మీ మీకు ఏ ఫార్మేట్లో కావాలో షార్ట్ డిస్కషన్ కావాలా స్టేట్మెంట్ కావాలా ఏంటనేది ప్రభుత్వం సిద్ధంగా చర్చ చర్చ జరగాలి సార్ చర్చ ఓకే స్టేట్మెంట్ చెప్తున్నారు కదా రేపు ఏ రోజు అనేది రేపు మీరు చెప్పండి దాన్ని బట్టి చేద్దాం ఓకే ఓకే కూర్చో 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 ప్లీజ్ కూర్చో మీ సప్లిమెంట్ అయిందా మీది